ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చేసి egg fry.
Hi everyone, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి ఎగ్ ఫ్రై చేసి చూపిస్తున్నాను మీకు. ఫస్ట్గా రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అందులోనే ఆయిల్ వేడెక్కిన వెంటనే మనం కొంచెం ఆనియన్ చిన్న చిన్నగా కట్ చేసుకొని టూ ఆనియన్స్ వరకు వేసుకున్నాను నేనైతేనే. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. అది కొంచెం మనకి బాగా ఫ్రై అయ్యేదానికి తొందరగా కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. మనం బాగా ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు మనకు బాగా ఫ్రై అయిపోయింది కొంచెం. ఇప్పుడు మనం దాంట్లోకి కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుంటున్నాం. దీన్ని కూడా బాగా ఫ్రై చేయాలి. ఒక టూ మినిట్స్ టూ మినిట్ వరకు బాగా ఫ్రై అవ్వాలి. ఎందుకంటే ఉల్లిపాయలు అనేవి అన్నది మనకి బాగా మగ్గాలి కనుక బాగా ఫ్రై చేయాలి. మనం ఇప్పుడు అందులోకి టూ టమాటాస్ కట్ చేసుకున్నాను, చిన్నగాన టమాటాలు వేసుకున్నాను. టమాటా వేసుకొని బాగా ఫ్రై చేస్తున్నాను. మనకి టమాటాలు అనేవి అందులోకి బాగా మగ్గిపోయి చూడండి దగ్గరికి చిన్న అయిపోయింది. అందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. మనకి కర్రీ ఎంత క్వాంటిటీలో చేస్తున్నామో చూసుకొని మనం సాల్ట్ దానికి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది. అంటే కొంతమంది సాల్ట్ ఎక్కువ తింటారు, తక్కువ తింటారు. అది మీరు తినేదాన్ని బట్టి, మీ రుచిని బట్టి మీరు వేసుకోండి, అడ్జస్ట్ చేసుకొని. దాన్ని మళ్ళీ ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. దాంట్లోనే నేను బంగాళదుంపని చిన్న చిన్నగా తురిమి పెట్టుకున్నాను. మొత్తం అది టూ బంగాళదుంప అయితే నేను తురిమి పెట్టుకున్నాను. మొత్తం అంతా అది అందులో వేసుకుంటున్నాను నేను ఇప్పుడు. ఆ బంగాళదుంప ఫ్రై అన్నది కూడా మనకి బాగా డ్రైగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనకి బాగా ఫ్రై అయ్యింది.
అందులో మనం ఇప్పుడు టూ స్పూన్స్ వరకు కారం వేసుకుందాం. ఆ కారం కూడా బాగా కలిసేటట్టు మనం బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలి. మనం ఎగ్స్ అన్నీ బీట్ చేసి పెట్టుకున్నాం కదా బాగాన, ఆ ఎగ్స్ వేసుకుంటున్నాను. నేనైతే ఫైవ్ ఎగ్స్ వేసుకున్నాను. అందులోని టూ ఆనియన్స్, టూ టమాటా ఇవన్నీ తీసుకున్నాను కనుక ఆ క్వాంటిటీకి తగ్గట్టు ఫైవ్ ఎగ్స్ అయితే పడుతుంది. అందులో ఫైవ్ ఎగ్స్ వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను ధనియాల పొడి వేసాను. ఇలా రెడీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. అంతే, మనకి ఎగ్ ఫ్రై అన్నది రెడీ అయిపోయింది. కొంచెం గార్నిష్ కోసం కొత్తిమీర అన్నీ వేసుకున్నాను. Okay friends.